గారి కరుణాకర్ చైర్మన్ గారు ఉన్నారు. ఒకసారి ఇక్కడ ఇంతమంది పబ్లిక్ రావడానికి మరి ఎప్పుడెప్పుడు వస్తారు ఇక్కడికి, ఎప్పుడెప్పుడు ఇంత పబ్లిక్ ఉంటారు, అసలు ఈ గుడి చరిత్ర ఏంటన్నది ఒకసారి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. ఇది స్వయంభూ నిలిచిన శ్రీ బుగ్గరాజ స్వామి. దానికి పేరు పెట్టింది ఎవరు లేరు, స్వయంగా ఆ దేవుడే పేరు పెట్టుకున్నాడు. ఇక్కడ ఉన్న గుండము, ఇక్కడ ఉన్న చరిత్రలో ఒక గుండం అనేది ఉన్నది. ఆ గుండంలో నీటి బుడగలు అనేది వచ్చేవి. ఇక్కడ పిట్టల వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఇక్కడ ఉంటుంటే ఒక పెద్ద అడవిలో ఉంటే దాన్ని వాళ్ళు ఇక్కడ పిట్టలు పట్టుకొచ్చి వేడి చేసి ఇక్కడ అంత వాటి కోయడము అలా చేయడం వల్ల వారికి ఒకరోజు దేవుడు ప్రత్యక్షమై వాళ్ళకి చెప్పడం జరిగింది. చెప్పడం వాళ్ళకు ఒక రూపంలో వాళ్ళకి వచ్చి ఇక్కడ ఇవన్నీ చూసేగానే ఇక్కడ ఉన్న దగ్గరలో ఉన్న రైతులు చూసి దాన్ని పర్యవేక్షించి చూడగా స్వయం నిలిచిన విగ్రహం ఇక్కడ కనబడ్డది. దాన్ని వెంటనే చిన్న చిన్నగా డెవలప్మెంట్ చేసుకొని ఇప్పుడు క్షేత్ర స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ముందుకు వెళ్తుంది ఈ స్వయంభూ బుగ్గరాజేశ్వర స్వామి దేవస్థానము. నా గ్రామం నారాయణ.
వాస్తవానికి ఇక్కడ బుగ్గరాజేశ్వర స్వామి అని పేరు పెట్టడం ఎవరు చెప్పారు? మరి దేవుడి మన కళ్ళలోకి వచ్చి ఎవరికైనా భక్తులు చెప్పారు?
అయితే భక్తులకు ఏమని చెప్పాలంటే నేను ఇక్కడ పవర్ఫుల్ ఉన్నా అని వాళ్ళకు పితల వాళ్ళకు చెప్పడం జరిగింది. దానికి ఇక్కడ వచ్చి చూసేసరికి కారణపడి అడవిలో చూసేసరికి వాటర్ బుగ్గ రూపంలో రావడం వల్ల దీనికి బుగ్గరాజేశ్వర పేరు వెనకలో ఉన్న పురాణం వాళ్ళు పెట్టడం జరిగింది. దాన్ని ఇప్పుడు మనం అలాగే పాటిస్తూ శ్రీ బుగ్గరాజ స్వామి దేవస్థానం ఏర్పాటుగా మారింది.
అయితే ఇప్పుడు ఇక్కడ ఎప్పుడెప్పుడు జాతర జరుగుతుంది?
జాతర అనేది కార్తీక మాసంలో ఉంటది, మన శ్రావణ మాసంలో ఉంటది. శివరాత్రి మహోత్సవంలో బ్రహ్మాండమైన డెబ్బై నుంచి లక్ష లక్ష యాభై వేల మంది దాకా వస్తారు. ఈసారి కూడా అతి అతి ఎక్కువ పబ్లిక్ వస్తున్నారు, ఏది లక్షల సంఖ్యలో వస్తున్నారు. ఎందుకంటే వేములవాడలో కొంచెం గుడి డెవలప్మెంట్ కు ప్రభుత్వం కేటాయించిన గుడికి డెవలప్మెంట్ ఫండింగ్ కు దానివల్ల ఇబ్బందులు కలుగుతాయి. కానీ జనాలంతా ఇది కూడా శివాలయమే కదా అని, ఇది కూడా స్వయంభూ బుగ్గరాజేశ్వర స్వామి కదా అని భక్తులు అధిక సంఖ్యలో వచ్చి దేవుని దర్శనానికి పాత్రవుతున్నారు.
అయితే ఇక్కడ పోలీసు వారు కానీ మీ యొక్క ఇక్కడ ఉన్నటువంటి కమిటీ మెంబర్లు కానీ ఏ రకంగా పనిచేస్తారు? మరి ఇక్కడ నైట్ వేళ ఎలాంటి ఇబ్బందులైనా మీరు ఎట్లా జాగ్రత్త, ఎందుకంటే దొంగల బెడద ఎక్కువ ఉంది అడవి ప్రాంతం కాబట్టి దాన్ని ఏ రకంగా మీరు ముందుకు అతన్ని తీసుకుని ఉంటారు? ఇక్కడ భద్రత ఎలా కల్పిస్తారు?
అయితే ప్రతిసారి మన మహాశివరాత్రికి మనకి ఏమున్నాయంటే ఈ గుడి దగ్గర పార్కింగ్ ప్లేస్ ఎనిమిది ఎకరాల తొమ్మిది గుంటల ల్యాండ్ ఉండేది మనకు. ఎనిమిది ఎకరాల తొమ్మిది గుంటల ల్యాండ్ ఉండేది. అయితే ఆ గుడి ల్యాండ్ మనం ఎప్పుడు కానీ గుట్టలాగా ఉండేది. మనం బయట పార్కింగ్ తీసుకొని దాన్ని వేలం బహిరంగ వేలం వేసి వాళ్లకు అమౌంట్ పే చేసి ఉండేది. ఇప్పుడు ఆ ఎనిమిది ఎకరాల భూమిని ఎండోమెంట్ సర్వే ద్వారా, ఎండోమెంట్ ఆఫీసర్ ద్వారా మా బాడీ తరపున అంత ఒక రౌండ్ అప్ చేసి బౌండరీ ఇచ్చేసి ఫ్రీ పార్కింగ్ పెట్టి లేఅవుట్ లేఅవుట్ చేయడం జరిగింది. బయట డోనర్స్ తోటి భక్తులు ఇచ్చిన విరాళంతో దాన్ని చేయడం జరిగింది. ఎండోమెంట్ నుంచి కాకుండా భక్తులు విరాళం చేసిన దాంతో ఒక ఐదు లక్షల ఫండింగ్ పెట్టి పార్కింగ్ ప్లేస్ కు ఒక ఐదు ఎకరాల ల్యాండ్ లేఅవుట్ చేయడం జరిగింది. అలాగే పోలీస్ సిబ్బంది మాకు అనుభవం, మాకు పోలీస్ సిబ్బంది ప్రతిదానికి సహకరించారు. వాళ్ళు ఎంత బిజీగా ఉన్నా కానీ మాకు వాళ్ళని ఎక్కువ మందిని ప్రోత్సహించి మాకు ఇక్కడ మందిని తీసుకొచ్చి ఎక్కువ డిపార్ట్మెంట్ పోలీసు పోలీసు సిబ్బందిని తీసుకొచ్చి మాకు సహకరించారు. అలాగే అదే మన ఎంపీడీఓ మన పంచాయతీరాజ్ నుంచి కూడా మాకు సహకరించారు మున్సిపాలిటీ వాళ్ళు. అలాగే machine Bhagiratha water water supply కూడా బాగా సప్లై చేశారు. అంతేకాక ఎలక్ట్రీషియన్ డిపార్ట్మెంట్ చాలా మాకు కృతజ్ఞత చెప్పాలి వాళ్ళకు, ఎందుకంటే పవర్ తోటి చాలా మిస్ప్లేయర్ అయితే ఉంటాయి. దానికి కూడా వాళ్ళు ఇక్కడనే ఉండి నిరంతరం ఇక్కడనే ఉండి ప్రతిదానికి సహకరిస్తారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది. డిఎంహెచ్ఓ కూడా లెటర్ పెట్టి మెడికల్ క్యాంప్ కూడా పెట్టాము. ఎలాంటి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా నీటి సౌకర్యమైనా, భారీ గేట్లైనా, దర్శనాలకు ఎలాంటి ఇబ్బంది లేకుండా, పార్కింగ్ ప్లేస్ అయినా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా మా బాడీ మా ఈవో గారు అందరం కలిసి కట్టుగా ఒక మంచి శుద్ధులతో మంచి నిర్ణయాలు తీసుకొని మేము పక్కన బంద్ చేయడం జరిగింది.
పార్వతీ పరమేశ్వరవు పార్వతీ బుగ్గరాజేశ్వర స్వామి వారు పూర్వం పెద్దలు చెప్తే వింటున్నాము. గత వంద సంవత్సరాల కింద, ఒక శతాబ్దం కింద స్వామివారు తెలిసినట్టు పూర్వీకులు చెప్తూ ఉన్నారు. స్వామివారే స్వయంగా నేను ఇక్కడ బుగ్గరాజేశ్వర స్వామిగా వెలిసిన అని చెప్పి స్వామివారే పేరు పెట్టుకొని ఇక్కడ ఉండేటువంటి గ్రామాలకు దర్శనం ఇవ్వడం జరిగింది. ఈ బుగ్గరాజేశ్వర స్వామి వారి దగ్గరికి పూర్వకాలంలో పిట్టలు పట్టే వాళ్ళు వచ్చేటువంటి వారట. ఇక్కడ చెల్మే, ఇదే బుగ్గ, ఈ చెల్మే దగ్గర వాళ్ళు పిట్టలను శుభ్రం చేస్తూ మధ్య మలమాంసాలు స్వీకరిస్తుండగా స్వామివారు ఆగ్రహానికి వచ్చి వారికి ఆదేశించినట్టు పెద్దలు చెప్తూ ఉన్నారు. అప్పటి నుండి వివిధ గ్రామాలకు ఈ స్వామివారు ఇక్కడ వెలిసినట్టు తెలిసింది. అప్పటి నుండి తండోపతండాలుగా జనాలు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు. ఈ బుగ్గరాజేశ్వర స్వామివారు సిద్దిపేట జిల్లా నారాయణపేట గ్రామంలో వెలిసినారు.
ఇక్కడ ఇక్కడికి సార్ సార్ ఇక్కడికి ఎక్కడ ఏ ఏ ప్రాంతాల నుంచి వస్తారు, ఎక్కడ నుంచి వస్తారు?
ఇక్కడ చుట్టుముట్టు గ్రామాల నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి, అంటే దాదాపు ఆరేడు జిల్లాల నుంచి కూడా ఇప్పుడు అధికంగా జనాలు వస్తున్నారు. భక్తులు అధికంగా వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉన్నారు.
దాదాపు ఇక్కడికి ఏ ఏ మాసంలో వస్తారు, ఎప్పుడెప్పుడు వస్తారు?
శ్రావణ మాసం తర్వాత కార్తీక మాసం, మాఘమాసం, తర్వాత చైత్రమాసం శివరాత్రి, తర్వాత దసరా, వివిధ పండుగల సందర్భంలో కూడా భక్తులు వచ్చి స్వామివారిని దర్శనం చేసుకుంటూ ఉంటారు.
ఇక్కడ ఎన్ని రోజులు ఈ పండుగ జరుగుతుంది? శివరాత్రిగా స్పెషల్ గా ఎన్ని రోజులు పండుగ జరుగుతుంది?
స్వామివారి యొక్క వార్షికోత్సవం ఇది ఇరవై నాలుగో వార్షికోత్సవం మొన్న ప్రారంభమైంది. మొన్న మూడు రోజులు పన్నెండు, తర్వాత పదమూడు, పద్నాలుగు మూడు రోజులలో స్వామివారి వార్షికోత్సవం జరిగింది. గణపతి పూజ మొదలుకొని స్వామివారి కళ్యాణోత్సవం వరకు నిన్నటి వరకు జరిగిపోయింది. తర్వాత ఈ రోజు శివరాత్రి పురస్కరించుకొని భక్తులు అధిక సంఖ్యలో ఈ క్షేత్రానికి నాలుగు రోజులు శివరాత్రితో నాలుగు రోజుల కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతుంది.
ఎన్ని ఎన్ని రోజులు జరుగుతుంది ఇక్కడ కార్యక్రమం? అంటే ఇక్కడ భక్తులకు చాలా రద్దీగా ఉంటది కదా, భక్తులను మరి ఇక్కడి దొంగల పెడతా కానీ ఇంకేమైనా ఉన్న వారికి మనకి
అలాంటి ఏం జరగకుండా ఈవో శ్రీధర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో, మా చైర్మన్ గారు ఆధ్వర్యంలో సీసీ కెమెరాలు పెట్టించడం జరిగింది. తర్వాత క్యూ లైన్లు, తాగునీటి వసతి, భోజన వసతి ఇవన్నీ కూడా చేయడం జరిగింది. మునుపటి కంటే చాలా అభివృద్ధి పథంలో ఈ క్షేత్రం నడుస్తుంది. మా చైర్మన్ గారి కృషి వలన ఈ ప్రతి దేవాలయంలో కూడా భక్తుల రద్దీ పెరుగుతూ ఉంది. ఆదివారం పురస్కరించుకొని కావచ్చు, శివరాత్రి సందర్భంగా కావచ్చు, వివిధ దేవాలయాలు అభివృద్ధి దిశలో ఉండడం కావచ్చు, వివిధ కారణాల వల్ల భక్తులు వస్తూ ఉంటారని మేము అనుకుంటున్నాం. ఈ స్వయంభూ బుగ్గరాజేశ్వర స్వామికి ఇప్పుడు ఇది ఏం కొత్త కాదు. ఈ ఇప్పుడు ఇది ఇంకా మేము తక్కువనే అనుకుంటున్నాం. చాలా భక్తులు ఇంతవరకు కూడా వచ్చినటువంటి చరిత్ర ఉంది స్వామివారి దగ్గరికి. ఇది మాకు ఇది అయితే ఇంక తక్కువనే అనిపిస్తుంది.
ఇప్పుడు ఇక్కడ నైట్ నైట్ ప్రజలు ఇక్కడనే ఉంటారు కదా, వాళ్ళకి ఏమైనా సౌకర్యాలు మీరు కల్పిస్తున్నారా?
అవును, ఇక్కడ సౌకర్యాలంటే రూములు ఉన్నాయి, అందులో స్వామివారి ప్రేక్షకు ఉంటారు పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజులు. ఆ రూములలో సామాన్లు భద్రపరుచుకుంటారు, బయట నిద్రిస్తూ ఉంటారు. స్వామివారే రక్షణ భక్తులందరికీ కూడా.
ఇంకేమైనా చెప్తారా?
మీరే అడిగినా
ఆయన చెప్తే మీరు కంప్లీట్ ఆపుతారు.
ఇక్కడ ఇక్కడికి భక్తులు ఇంత రద్దీతో వస్తున్నప్పుడు మరి ప్రతి ఏటా ఇలాగే వస్తారా, ఈసారే రావడం జరుగుతుంది?
ప్రతి సంవత్సరం కూడా భక్తులు వస్తూ ఉంటారు. ఈ సంవత్సరము వేములవాడ క్షేత్రము మరేమన్నా అభివృద్ధి దిశలో ఉంది కాబట్టి ఇక్కడికి విచ్చేస్తున్నట్టు మేము భావిస్తున్నాము. అదంతా స్వామి వారికి వెనుక.
Thank you sir. ఇది పరిస్థితి. ఇక్కడ ఏంటంటే వేములవాడలో రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వద్ద రద్దీ ఎక్కువ ఉండడం వల్ల అక్కడ దేవుణ్ణి దర్శించుకోవడం ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇక్కడ బుగ్గరాజేశ్వర స్వామి అంటే ఇక్కడ కూడా శివుడే కాబట్టి ఇక్కడికి పెద్ద ఎత్తున సంఖ్యలో వస్తున్నారు. మరి ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు చైర్మన్ గారు, వారి కమిటీ మెంబర్స్, అదేవిధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరూ ఇక్కడ సమీక్షలో పెట్టారు. అయితే స్పెషల్ గా సీసీ కెమెరాలు ఇక్కడ ఎలాంటి అవాంఛనాలు లేకుండా సీసీ కెమెరాలు, ఇంకా పబ్లిక్ ఇబ్బంది లేకుండా ఎన్నో ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్మెంట్ చేశారు. కాబట్టి భక్తులు ఇక్కడికి స్వచ్ఛందంగా రావచ్చు, ఎలాంటి ఇబ్బందులు లేకుండా దేవాలయ కమిటీ చూసుకుంటామని చైర్మన్ గారు కానీ వాళ్ళ కమిటీ మెంబర్లు చెప్పడం జరిగింది.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.